తక్షణమే సర్పంచులకు బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు మాజీ సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షుడు ఉమేష్ చంద్ర. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవదన్న భయంతోనే సీఎం రేవంత్ రెడ్డి సర్పంచులకు బిల్లులు ఇవ్వటం లేదని ఆరోపించారు. కాంగ్రెస్ గవర్నమెంట్ గత సర్పంచులపై కక్ష కట్టిందని తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. మాజీ సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు చెల్లించాకే ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు.
మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు మరి సర్పంచులకు మద్దతుగా సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఇప్పి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వాన్ని నిల నిలదీయడం జరిగింది. దానికి సర్పంచుల పక్షాన గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి పంచాయతీరాజ్ మంత్రి గారు మరి ఎలాంటి స్పష్టమైన సమాధానం చెప్పకుండా ఏదో దాటివేసే ధోరణిలో సమాధానాలు చెప్తూ, మరి గత ప్రభుత్వంలో ఇవ్వవలసిన బిల్లులు ఇప్పుడు ఇస్తలేరు, మేమెందుకు ఇస్తామనే ఒక ధోరణిలో మాట్లాడుతూ ఉంది. మరి గవ ప్రభుత్వం అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్, అంటే ఒక సిస్టమ్. అది రాజకీయ పార్టీలు ఒక ఐదు సంవత్సరాలు ఒక ప్రభుత్వంలో ఉంటుంది.